హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో నేను పదే పదిహేను నిమిషాల్లో సాంబార్ ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. పదిహేను నిమిషాల్లో పప్పు కూడా ఉడకదు, సాంబార్ ఎలా చేసి చూపిస్తావు అనుకుంటున్నావా? అదే సీక్రెట్ అండి. చూడండి, పప్పు ఉడికించే పని లేకుండా, రుబ్బుకునే పని లేకుండా ఇలా పదిహేను నిమిషాల్లో సాంబార్ రెడీ చేసుకొని మీరు ఎంజాయ్ చేయొచ్చండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా బాణలీ వేడి చేసుకొని ఒక నాలుగు కప్పుల కందిపప్పు వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నాలుగు కప్పుల కందిపప్పుకి ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి, ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. చూడండి, ఫ్లేమ్ లోలో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి వీటిని. ఇప్పుడు బ్రౌన్ రైస్ తీసుకుంటున్నానండి నేను, హాఫ్ కప్పు బ్రౌన్ రైస్. ఇవి లేని వాళ్ళు వైట్ రైస్ అయినా తీసుకోవచ్చు. రైస్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. ఇవి వేగడానికి కనీసం టెన్ మినిట్స్ పడుతుంది. నిదానంగా వేయించుకోవాలి, అప్పుడే లోపల నుండి పప్పులన్నీ మంచిగా వేగుతాయి. కాబట్టి స్లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. కనీసం పది నిమిషాలన్నా పడుతుంది. లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోండి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇవి పక్కకు తీసుకొని అదే బాణలీలో రెండు కప్పుల ధనియాలు తీసుకోండి. నేను ఆ మొత్తం పప్పులు ఆరు కప్పులకు రెండు కప్పుల ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మిరియాలండి, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ అన్నా పడుతుందండి. చూడండి, లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోండి. కావాలంటే ఇక్కడ కొద్దిగా ఒక పిడికెడు చింతపండు యాడ్ చేసుకోవచ్చండి మీరు. నేను ఇక్కడ వేయలేదు, చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ వేగిన తర్వాత వీటన్నిటిని పక్కన తీసుకుందాం. పక్కన తీసుకొని చల్లారబెట్టుకోవాలండి, పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకోవాలి. చూడండి, ఉప్పు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో నేను సగం సగం వేసుకుంటున్నానండి. కొద్దిగా వేసుకొని చూడండి, నేను సగం వరకు వేసుకొని మెత్తటి పౌడర్ తయారు చేసుకోవాలండి. మెత్తగా అంటే చాలా మెత్తగా తయారు చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ తయారు చేసుకొని ఇది కొద్దిగా చల్లారనివ్వాలండి. ఒక బౌల్లోకి వేసుకుందాం. మిగతాది కూడా అలాగే మిక్సీ పట్టి ఇందులోకి యాడ్ చేసుకుందాం. చూడండి, ఇలా అంతా ఒకేసారి బౌల్లోకి వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీన్ని ఎయిర్ టైట్ డబ్బాలో, గాజు సీసాలో కానీ దాచి మూత పెట్టుకున్నారంటే నెల రోజుల వరకు మంచిగా చక్కగా నిల్వ ఉంటుందండి. చింతపండు యాడ్ చేయలేం కాబట్టి ఎక్కువ రోజులు ఉంటుంది. చింతపండు యాడ్ చేస్తే తొందరగా పాడవుతుంది కాబట్టి ఇప్పుడు సాంబార్ రెడీ చేసుకుందాం మనం. ఇదిగో చూడండి, నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి దాని నుండి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకుని అది వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకుంటే సాంబార్లో బాగుంటుంది. ఇప్పుడు అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి.
ఇప్పుడు అలాగే కచ్చపచ్చగా దంచుకున్న ఐదారు వెల్లుల్లిపాయలు వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఆనియన్స్ వేగనివ్వాలండి. ఆనియన్స్ కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మన ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. కొద్దిగా పసుపు వేసుకొని నేనైతే ఇక్కడ గోరు చిక్కుళ్ళు ఉన్నాయి నా దగ్గర, ఇప్పుడు ఇవి వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ గోరు చిక్కుళ్ళైనా వేసుకోవచ్చు, దొండకాయలు, బెండకాయలు ఏవైనా వేసుకోవచ్చండి. సాంబార్లో చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి సాంబార్లో ఉన్న వెజిటేబుల్స్. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఏవి ఉంటే అవి వేసుకోండి. నేనైతే ఇక్కడ గోరు చిక్కుళ్ళు, బెండకాయలు ఉన్నాయండి, అవి వేసుకున్నాను. అలాగే టొమాటోస్ కూడా వేసుకుంటున్నాను కట్ చేసినవి. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఈ ముక్కలన్నీ మగ్గే వరకు మూత పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలన్నింటినీ కొద్దిగా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనిద్దాం. బెండకాయలు, టొమాటోస్ అన్నీ మగ్గేంత వరకు మగ్గించుకుందామండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్న పప్పుల పొడిని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. వేసుకొని ఈ పప్పుల పొడిని ఒక్కసారి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి వెజిటేబుల్స్తో పాటు. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్నాక చింతపండు రసం ఉంది కదా ఇందాక మనం తీసి పెట్టుకుని, ఆ రసాన్ని ఇందులో పోసుకొని కన్సిస్టెన్సీకి తగినట్టుగా కావలసినన్ని వాటర్ పోసుకోవాలండి. చూసుకొని పోసుకొని వాటర్ పోసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా బెల్లం వేసుకోవాలి. సాంబార్లో బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బెల్లం వేసి పప్పు పొడిలా పప్పుల పొడి అంతా సాంబార్లో కలిసే వాటర్లో కలిసేలాగా బాగా కలుపుకోండి. అంతా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని సాంబార్ని మరగనివ్వాలండి. ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు చూడండి ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మరగనివ్వండి. సాంబార్ బాగా మరిగితే ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుందండి సాంబారు. మంచి సువాసన వస్తుంది ఇల్లంతా. అప్పటి వరకు మరిగించుకోండి. చూడండి, ఇలా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. అంతే అండి, వేడి వేడి సాంబార్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ ఇడ్లీలో కానీ దేంట్లోకైనా ట్రై చేసుకొని ఇలా ఇన్స్టెంట్గా చేసి పెట్టుకున్నారంటే పప్పుల పొడి ఎప్పుడు కావాలంటే అప్పుడు తొందరగా పదిహేను నిమిషాల్లో సాంబార్ రెడీ అయిపోతుందండి. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.